హాయ్ అండి, welcome to my channel Nagamani Kadabala. చూడండి, ఈరోజు వాము డికాషన్ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. గ్లాసున్నర వాటర్ వేసుకోవాలండి. చూడండి, గ్లాసున్నర వాటర్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ధనియాలు రెండు స్పూన్లు వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ధనియాలు రెండు స్పూన్లు వేసుకొని వాము స్పూన్ వేసుకోవాలి. మెంతులు ఒక స్పూన్ వేసుకోవాలండి. లివర్ సమస్య కానీ డైజెస్ట్ ప్రాబ్లం కానీ ఉంటే చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుందండి. అరుగుదల అది చాలా బాగుంటుందండి. అలాగే కీళ్ళ వాతం ఉన్న వాము ఉదయాన్నే మరిగించి ఇలా రోజు తీసుకుంటే కనుక రెండు స్పూన్లు వాము గ్లాసు వాటర్లో వేసి కలుపుతూ ఫైవ్ మినిట్స్ మరిగించి తీసుకుంటే మనకు కీళ్ళ నొప్పులు, కీళ్ళవాతంతో వాతపిత్త రోగాలు అంటారు కదండి, ఇలాంటి సమస్యలు ఉంటే చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయండి, తగ్గిపోతాయి. నా విషయంలో అయితే చాలా బాగా ఇలా మోచేయిల్లో మట మటమల నొప్పులు ఇవన్నీ చాలా ఎక్కువగా ఉండేయండి. నేనైతే ఈ చిట్కా అయితే బాగా చాలా బాగా పాటించానండి. చూడండి, ఇలాగైతే వా అలా కలుపుతూ ఉంటే వాటర్ అనేది బాగా పీల్చుకొని ఆ రసం అంతా ఎలాగ చూడండి నాని బాగా ఎలా కనిపిస్తుందో ఎల్లోగా. ఇలాగ ఒక ఫైవ్ మినిట్స్ మనం ఈ వాటర్ని అయితే మరిగించుకోవాలి. ఎక్కువసేపు టెన్ మినిట్స్ అలా మరిగించొద్దండి, ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ లోపే తెల్లొచ్చేస్తుంది. ఈలోగా మనం రెడీ అయిపోయినట్టే డికాషన్. వాము, మెంతులు, ధనియాలండి. మనం ఇంట్లోనే ఈజీగా ఈ రెమెడీ తయారు చేసుకోవచ్చు. నేను ముందైతే చాలా బాగా పాటించేదాన్ని, మధ్యలో సరిగా చేయలేకపోతే చేయట్లేదు, అప్పుడప్పుడు చేస్తుంటాను. ఎక్కువ మూడు సార్లు ఆపరేషన్ వల్ల అరుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుందండి. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తాగుతూ ఉంటాను. నాకైతే చాలా బాగా పనిచేసిందండి. కీళ్ళలో మటమలు మా చేయి మా చేతులు చేతి దగ్గర మణికట్టు దగ్గర కాయలా వచ్చి ఉండేయండి. అప్పుడు ఇది వాము డైలీ ఇలా మరిగించుకొని తాగేదాన్నండి. అలాగా అవి తగ్గిపోయినాయండి. మళ్ళీ వెళ్ళి ఆర్థరైటిస్ సంబంధించిన టెస్ట్ చేయించుకున్నానండి, కీళ్ళవాతం టెస్టు.
బాగానే ఉందమ్మా, ముందైతే ఎక్కువగా ఉండేది, ఇప్పుడు బాగానే ఉందని చెప్పారు. అప్పటి నుంచి అయితే కొంచెం పర్వాలేదండి. నాకైతే చాలా బాగా మంచి రిజల్ట్ ఉంటాయండి. మీరు కూడా ఇలా చేసుకోండి. లివర్ సమస్య ఉన్న ధనియాలు ఉదయాన్నే మరిగించి తాగటం చాలా మంచిదండి. ఇంకా చాలా ఉన్నాయండి. వాముతో పాటు తీసుకోవాల్సినవి కొన్ని మరొక వీడియోలో చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా బాగా కలిసిపోయి వాటర్ అది ఎలా చేంజ్ అయిందో చూడండి. బాగా మరిగి ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదండి. చూడండి, పక్కన పెట్టాను. బాగా చల్లారాక గోరువెచ్చగా ఉన్నప్పుడు వడకట్టేసి తీసుకోవాలండి వాటర్ అనేది. మనం ఉదయాన్నే పరగడుపున తీసుకోవచ్చండి. మనం ఉదయాన్నే బ్రష్ చేసిన తర్వాత గ్లాసు గోరువెచ్చని నీళ్ళు తాగిన తర్వాత కూడా తీసుకోవచ్చండి. ఇలాగ మనము ఎక్కువ నొప్పులు ఉన్నప్పుడైతే ఎక్కువ రెండు మూడు నెలలు అలాగ పట్టుగా చేశానండి నేనైతే. చాలా బాగా తగ్గిందండి నాకైతే, మంచి రిజల్ట్ అయితే కనిపించింది. మీరు కూడా ఇంట్లో ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ అండి.